హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నాటుకోడి స్పెషల్ అనమాట. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాను, మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, మా వల్ల బాగా నచ్చింది. మా దీవెన్ ఇంకా ఉందని అడుగుతున్నాడు. ఇది నేను నైట్ షూట్ చేసిన వీడియో ఉంది దీవెన్.
అమ్మ అయిపోయిందా?
ఓకే, ఇప్పుడైతే మనం ప్రాసెస్ ఎలా సింపుల్గానే చేశాను, కాకపోతే టేస్ట్ బాగుంటుంది. ఇది లేతది కాబట్టి నేను మామూలు కుక్కర్లో చేద్దాం అనుకున్నా ఫస్ట్, అందులో సరిపోదనేసి మళ్ళీ తర్వాత గిన్నెలో వేసాను. ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకోండి. ముదురుదైతే కుక్కర్లోనే చేసుకోండి. ఇది కొంచెం లేతగా ఉంది, ఇంకా మేము ఊరు నుండి వచ్చేసరికి లేట్ అయిపోద్ది అనేసి కుక్కర్ పెట్టాను. ఫాస్ట్గా అవుతుంది 2 విజిల్స్, కానీ ఇంకా దాంట్లో సరిపోదనేసి నేను తర్వాత గిన్నెలోకి షిఫ్ట్ చేశాను. కొంచెం ఆనియన్స్ ఎక్కువగా వేసుకున్నాను, ఒక 2 టమాటో వేసాను. తాలింపులో మాత్రం ఒక ఇలాచి, లవంగం, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో వేసాను. అలాగే కొంచెం సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. మామూలుగా అంటే కుక్కర్ మూత పెట్టకుండా నార్మల్గా పెట్టేశాను, ఇట్లా ఉల్టా పెట్టాను. దీంట్లో మనం క్లీన్ చేసి తీసుకున్న నాటుకోడి, దీనికే మసాలాలన్నీ పట్టించేసాను. ఇప్పుడు ఆల్రెడీ క్లీన్ చేసే ఇచ్చారు. మళ్ళీ ఒకసారి నేను 2-3 సార్లు కొంచెం సాల్ట్ వేసి క్లీన్ చేశాను అనమాట. కొంచెం స్మెల్ వస్తుంది నాటుకోడి ఎలాగైనా, అందుకనేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. నేను 2 స్పూన్స్ కారం వేసాను, 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఆల్రెడీ ఇందాక మనం ముక్కల్లో వేసాం కదా, అది కూడా చూసుకొని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా చికెన్కి అంతా పట్టించేసేయండి. కొంచెం మనకు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కదా, అవి ఫ్రై అయ్యేలోపు మనకి చికెన్ కూడా మ్యారినేట్ చేసుకోవచ్చు. అప్పుడు టేస్ట్ బాగుంటుంది, ముక్క కూడా చాలా బాగుంటుంది. ఈ పీసెస్ కొంచెం చిన్నగానే కొట్టించారు, పెద్దగా ఉంటే ఉడకడానికి కొంచెం టైం పడుతుంది అనేసి. దీంట్లోనే మనం కోడి కోడి తీసుకుంటే ఏమవుద్దంటే దాని కాళ్ళు, హెడ్ ఇవన్నీ కూడా ఇంకా అన్నీ మనకే వచ్చేస్తాయి, లివరు, హార్ట్ అవన్నీ. మామూలుగా చికెన్ తీసుకుంటే ఓన్లీ లెగ్ పార్ట్, చెస్ట్ అవే వస్తాయి. కోడి తీసుకుంటే మాత్రం డైరెక్ట్గా ఇంకా మనం అన్నీ అవే వస్తాయి. మామూలు కోడికి ఈ కోడికి ఒక 40 రూపీస్ తేడా ఉంటుంది. అంటే చికెన్కి మామూలుగా మనకి బాయిలర్ చికెన్ ఉంటుంది కదా, చికెన్ తీసుకున్న దానికి కోడి తీసుకున్న దానికి 40-50 రూపీస్ అయితే కొంచెం డిఫరెంట్ ఉంటుంది. మనకే నష్టం అనమాట చికెన్ తీసుకుంటే. కాకపోతే అంత కోడి తీసుకుని ఏం చేసుకుంటాం అనుకున్నప్పుడు మాత్రం డైరెక్ట్ చికెనే తీసుకొచ్చుకుంటాం కొంచెం కొంచెంగా. ఇలా వేసిన తర్వాత మనకి తాలింపు కూడా మగ్గిపోయింది కదా, దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత సింపుల్గా వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి వేసేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎంత చిన్నదైనా లేతగా ఉన్నా సరే వాటర్ వేయింది అయితే ఉడకదు నాటుకోడి. చాలా వరకు తినలేవరు కూడా, పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తినలేవరు. మసాలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించేసుకొని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పడుతుంది. ఆయిల్ పైకి వచ్చేస్తుంది మనకి, గ్రేవీ కూడా కొంచెం దగ్గర పడ్డట్టుగా అయిపోద్ది. మీకు ఎక్కువ పులుసు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అంత పులుసు తినరు ఎక్కువ, మరీ వాటర్ వాటర్గా తినరు, అందుకని నేను కొంచెం దగ్గరగా చేశాను. గ్రేవీ ఎక్కువ రావడం కోసం టమాటో అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువగా వేశాను. పచ్చి ధనియాల పొడి కూడా ఎక్కువగా వేసుకుంటే మనకి గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఫైనల్గా కొత్తిమీర వేసి ఉడికించాను. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటాను. ఇంకా మధ్య మధ్యలో మిక్స్ చేసుకోవాలి మనం మూత తీసి. వీడియోలు అంటే ఎమ్మటెమ్మటే కనిపిస్తుంది కదా, నేను మూత పెట్టేసి ఇది ఎడిట్లో కొంచెం మేము ఆ ఎక్స్ట్రా అదంతా తీసేసి వీడియో ఆపేస్తాము అప్పుడు కుక్ అయ్యేటప్పుడు. మళ్ళీ కాసేపు అయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్నాం. ఎందుకంటే అడుగంటకుండా పైన కింద మొత్తం ఈవెన్గా ఉడకాలి కదా ముక్కలు అనేసి మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఆల్రెడీ ఉడికిపోయింది, కాకపోతే కొంచెం వాటర్ అయితే వేయాలి. ఒక గ్లాసు, ఫస్ట్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను, ఆ తర్వాత ఇంకొక గ్లాస్ తీసుకున్నాను. ఇంత వాటర్ అయితే ఉండదు దీంట్లో, సగానికైతే మనకి కర్రీ ముక్కలు ఉడికేసరికి వాటర్ అంతా గుంజుకుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు కారాలు సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకుందాము. ఫైనల్గా మూత పెట్టి కొత్తిమీర చల్లుకొని ఇంకా